ఇక దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి అందరికీ తెలిసిన విషయం. బీఆర్ఎస్ విషయంలో ఇంకా వెనకడుగు వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే బీఆర్ఎస్కు మంచి రోజులు వచ్చినాయి. బీఆర్ఎస్ కార్యకర్తలు జోష్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. బీఆర్ఎస్ కార్యకర్తలు ఇన్నాళ్ళు పడ్డ కష్టం ఎంతైతే ఉందో దానికి రెండింతలు కష్టపడాల్సిన సమయం ఆసన్నమైంది. బీఆర్ఎస్ కార్యకర్తలు ఇక జెండాలు చేతిలో బట్టి రోడ్ల మీదకి నిలబడి మా జెండా ఎగరబోతుందని విజయ సంకేతనం విజయ సంకేతం చూపెట్టాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఎవరు? బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఎంత వేధించిలు, ఎన్ని కేసులు పెట్టిలు, ఎట్లా ఇబ్బంది పెట్టిలో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసే ప్రయత్నం చేసినాం. ఫైనల్గా ఏమైపోయిందంటే అందరి చూపు బీఆర్ఎస్ వైపే అయిపోతుంది. ఇక్కడ హైదరాబాద్లో ktr సమక్షంలో బీఆర్ఎస్లో చేరిన బాన్సువాడ కాంగ్రెస్కు సంబంధించిన మాజీ కౌన్సిలర్ అండి. బీఆర్ఎస్ బలంగా ఉంది. ఉత్తర తెలంగాణలో వెనకబడ్డ మంత్రుల భేటీతో సీఎం రేవంత్. నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్లో బీఆర్ఎస్ ప్రభావం. మెజార్టీ స్థానాలను కాంగ్రెస్ గెలవలేకపోతే పరువు పోతుంది. మంత్రులు రంగంలోకి దిగాలి, రెబల్స్ లేకుండా జాగ్రత్త పడాలి. పరిస్థితులకు అనుగుణంగా బీజేపీతో సర్దుబాటు ప్రయత్నాలు చేసుకుంది. పార్లమెంట్ ఇన్ఛార్జ్ మంత్రులకు సర్వే కాపీలు అందించిన సీఎం సిట్ విచారణకు కేసీఆర్ను పిలవడంపై ప్రజా అభిప్రాయంపై ఆరా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఉత్తర తెలంగాణలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అనేది వెనకబడిపోయిందండి. కరీంనగర్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కానీ మెదక్ ఈ ప్రాంతాలలో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రభావం రోజు రోజుకు కూడా పెరిగిపోతున్న పరిస్థితి కనబడుతుంది. మెజార్టీ స్థానాలను గెలిచే అవకాశం కూడా లేకపోవచ్చు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఆ కాంగ్రెస్ పని అయిపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే సిట్ విచారణకు సంబంధించి కేసీఆర్ని పిలిచిలో సానుభూతి వెయ్యి రెట్లు పెరిగింది. నేను మళ్ళీ చెప్తున్నా, రెండు వేల పద్దెనిమిది ముందు తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి సెంటిమెంట్ అయితే ఉందో ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఒకసారి ఈ తెలంగాణ ఆత్మగౌరవం కోసం, ఈ తెలంగాణ రక్షణ కోసం, ఈ తెలంగాణకు పరిపాలన కోసం, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తీసుకొచ్చిన కేసీఆర్కు సంబంధించి మరొకసారి ఇలాంటి వ్యక్తే మాకు కావాలి అంటూ ప్రజలు స్వచ్ఛందంగా కూడా వచ్చారు. సిట్టు విచారణ రోజు జరిగిన రోజు ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని నేను అబ్జర్వ్ చేసిన, మీరందరూ కూడా చూసే ఉంటారు. రాష్ట్రంలో ఏవైనా ఎన్నికలు జరిగినా, ఏదైనా సభ పెట్టినా, సమావేశం పెట్టినా, ఎవరైనా నేతకు సంబంధించి ఇబ్బంది ఏర్పడినా, ఏదైనా జరిగితే ఖచ్చితంగా కూడా ఆడ ఏంది బిర్యానీ పొట్లాలు, బీరుబాటీలు, పైసలు రకరకాలుగా ఏంది వాళ్ళను కూలీల్లా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. కానీ first time is a all time record అనుకోవచ్చు. ఎందుకంటే సిట్టు విచారణకు సంబంధించి కేసీఆర్ ఎర్రవెల్లి నుంచి కదులుతూ ఉంటే నందినగర్ వరకు కూడా ఎక్కడెక్కడి నుంచో ఖమ్మానికి సంబంధించి బార్డర్ చివరి విలేజ్ నుంచి, నిజామాబాద్ చివరి విలేజ్ నుంచి, ఇటు నల్గొండ చివరి విలేజ్ ఏపీ తెలంగాణకు సంబంధించి, అంటే మొత్తం బార్డర్లో రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి కదిలి వచ్చారు, స్వచ్ఛందంగా కలిసి వచ్చారు, స్వచ్ఛందంగా కదిలి వచ్చారు కేసీఆర్ కోసం.